మీ మీ నాయకుడు మీ జగన్ రెడ్డి అనేవాళ్ళు, ఎందుకంటే నేను జగన్ సార్ కొంత క్లోజ్గా ఉంటాను కాబట్టి నేను అనేవాళ్ళు, మీ నాయకుడు చెప్తున్నట్టు ఆచరణ
సాదిక్ భాయ్ మా మీద అలిగినట్టున్నది.
అని చెప్పినప్పుడు మేము అంత సులభంగా నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఎన్నో మాటలు చెప్తా నిలబెట్టుకోలేవు కూడా.
ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులకు మరియు మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే నిన్న మన ప్రియతమ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మన పూల శ్రీనివాసరెడ్డి అన్నగారికి కదిరి నియోజకవర్గపు ఎలక్షన్ ఇన్ఛార్జ్గా నియమించినారు. దానికి గాను ముందుగా ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాను. అలాగే పూల శ్రీనివాసరెడ్డి అన్నకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, రానున్న ఎన్నికల్లో ఏ బాధ్యత మా ముఖ్యమంత్రి గారు ఆయనపై ఉంచినారో దానికి వారు తప్పకుండా న్యాయం చేస్తారని, మరియు కదిరి నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి ఆయన దోహదపడతారని, మా నా విజయానికి తప్పకుండా కృషి చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలా సీనియర్ నాయకులు మన పార్టీలో. అదేగాక రెండు వేల పద్నాలుగు మరియు రెండు వేల పంతొమ్మిదిలో రెండు ఎలక్షన్లో ఆయన చాలా కష్టపడి అప్పుడున్న క్యాండిడేట్స్ని వాళ్ళ గెలుపుకు చాలా కృషి చేసినారు. అలాగే నాకు కూడా తప్పకుండా గెలుపుకు ఆయన కృషి చేస్తారని, మరియు ఏ బా గురుతర బాధ్యత మన ముఖ్యమంత్రి గారు అప్పగించినారో దానికి తప్పకుండా ఆయన న్యాయం చేస్తారని ఆశిస్తూ అన్నకు మళ్ళీ మళ్ళీ నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. రానున్న ఎన్నికల్లో ఈరోజు మేము నిన్న ఈ రోజంతా తలుపుల మండలం ప్రచార నిమిత్తం పోవడం జరిగింది. ఏదైతే ఈ టీడీపీ వాళ్ళు కళ్ళబుల్లి మాటలు చెప్తున్నారో, తలుపుల్లో ఏమో జరిగిపోయింది, నాయకులు వెళ్ళిపోయినారు, తలుపుల ఖాళీ అయిపోయిందని షాకీరన్న చెప్పినట్లుగా ప్రతి ఇంటిలో జగన్ తప్పితే వేరే పేరు వినబడడం లేదు. ఎంతమంది అవ్వలు మేము కలిసినారో ప్రతి ఒక్కరూ మనకు ఈ బువ్వ పెడతా ఉండేది జగన్ జగన్మోహన్ రెడ్డి. మా కొంతమంది అయితే మనవడు అంటున్నారు, కొంతమంది అయితే కొడుకు అంటున్నారు, కొంతమంది అయితే తమ్ముడు అంటున్నారు. కాబట్టి జగనన్న ఏ సంక్షేమం ఇచ్చినాడో సంక్షేమం పండింది. ఆ సంక్షేమం రానున్న ఎన్నికల్లో తప్పకుండా ఎక్కువ మెజార్టీ చూపిస్తుందని మీకందరికీ నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ.